కన్యరాశి వారు చైత్రమాస అమావాస్య రోజున ఎలాంటి విధిను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు హస్తానక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలోని ఒకటి రెండు పాదం కలిపితే కన్యరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం టో పి పు ష ఠ పే పో అక్షరాల వారందరూ కూడా కన్యరాశి జాతుకులే కన్యరాశి యొక్క అధిపతి బుద్ధుడు వీరికి పన్నెండు సంవత్సరాల తర్వాత భాగ్యస్థానంలో గురువు సంచారం చేయడం వీరికి చాలా అదృష్టంగా భావించగలగాలి రాశిలోనే కేతు ఆరవ స్థానంలో శని భగవాను స్వక్షేత్ర కాలంలో ఏడవ స్థానంలో కుజుడు సంచారం చేయడం దోష ప్రభావము మరియు అక్కడే బుధుడు రాశాధిపతి అక్కడే సప్తమంలో ఉండడం కుజుడితో బుధుడితో కలిసిన రాహు సప్తమంలో ఉండడం కుజుడికి అనేక రకాలమైనటువంటి ఇబ్బందులను కలగజేసే పరిస్థితులు అధికంగా ఉంటుంది పోతే అష్టమంలో రవి శుక్ర సంచార స్థితి భాగ్యంలో గురు సంచార స్థితి ఉండడం వలన సున్నితమైన స్వభావము వృత్తులు ఉద్యోగాలు వీరి పని వీళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు కానీ చుట్టుపక్కల వారు బంధువులు మిత్రులు స్నేహితులు వీరి ఎదుగుదలను ఓరవలేని పరిస్థితిలో ఉండడం వీళ్ళను నిత్యం ఏదో ఒకటి అని వాళ్ళని డిస్టర్బ్ చేయాలని చెప్పి అనేక మంది పొంచి ఉంటారు అంటే కన్యరాశి జాతకులకు శత్రువు అనేవారు ఎక్కడో ఉండరు వీరు ఇంట్లోనే ఉంటారు అని చెప్పి మీరు గమనించగలగాలి కనుక చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు చదివి వృత్తులు ఉద్యోగాలు వ్యాపారాలు ఆధ్యాత్మిక చింతనగా మీరు ఉండగలిగినట్టయితే మీ మనసు మాట మీరు వినగలిగినట్లయితే అన్నింటా విజయం మీ సొంతమవుతుంది కుజదోష ప్రభావం కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అమావాస్య తిథుల దూరావాయు జల ప్రయాణం పెట్టుకోవద్దు ప్రమాదాలు పొంచి ఉన్నాయి అదే వాహన ప్రమాదాలు జంతు ప్రమాదాలు జల ప్రయాణాలు పొంచి ఉన్నాయి కనుక ఇలాంటి కాల సమయంలో అమావాస్య రోజున ఇంట్లో వీలైతే ఒక కూష్మాండ దీపాన్ని వెలిగించి స్వామిని స్మరణ చేయడము పెసరపప్పుతో కొడుకున్న నైవేద్యం ఏర్పాటు చేయడం వలన వీరికి అష్టమంలో రవి సప్తమంలో కుజ దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి వ్యవసాయ సోదరి సోదరి మనులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు స్వయం వృత్తులు సేవారంగాల వారందరికీ ఇది చాలా ఓపిక అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోవాలి